బీసీ రిజర్వేషన్లను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో అటు ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మనతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి John Wesley గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నిద్దాం. రాష్ట్రంలో అన్ని పార్టీలు బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నాయి. అటు కేంద్రం అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది, ఇది బీజేపీ వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. BC Reservation అమలు చేయాలని బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతా ఉన్నారు, జాగృతి అడుగుతా ఉంది, సిపిఐ సిపిఎం. ఇంతకీ ఈ రిజర్వేషన్ అమలు పరచాల్సిన బాధ్యత ఎవరిపైన ఉందంటారు మీరు చెప్పండి? ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది, బీజేపీ ధర్నా చేస్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, కేంద్రంలో పోయి కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తుంది. దీని గురించి మీరేమంటారు?
బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు ఉండి అది ఆర్డినెన్స్ తెచ్చింది. ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదిస్తే అది అమలు జరిగిపోతుంది. ఆర్డినెన్స్ను అమలు చేయకుండా గవర్నరు బీజేపీ ఒత్తిడితోన కేంద్రానికి పంపడం వల్ల బీజేపీ రిజర్వేషన్లను అడ్డుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం చేసే అవకాశాలున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చేయనీయకుండా అడ్డుకుంటుంది. అట్లాగే కేంద్రమైనా చేయండి అని కేంద్రం ముందే బిల్లు చేసి పంపింది రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడు పార్లమెంటులో పెట్టి దాన్ని ఆమోదం పొందాలి కదా, పెట్టాలి కదా, రాష్ట్రపతి ద్వారా పంపించాలి కదా. కానీ ఇప్పటి వరకు 3 నెలల లోపల రాష్ట్రపతి కూడా చెప్పాల్సింది చెప్పడం లేదు. కేంద్రంలో పార్లమెంటులో దానికి అనుకూలంగా ఉండకుండా వ్యతిరేకంగా బీజేపీ వ్యవహరిస్తుంది. అక్కడ పార్లమెంటులో చేయనివ్వడం లేదు, అధికారంలో తానుంది కాబట్టి. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి చేస్తామంటే గవర్నర్ అడ్డుపడి చేయనివ్వడం లేదు. ఈ రకంగా ఏ రూపంలో చూసినా బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బీజేపీ ఉంది. బీజేపీ అదొక మనువాద పార్టీ, మనువాద శాసనాల్ని నమ్ముతుంది, అది మనువాద దేశంగా దీన్ని ఉండాలని చెప్పి భావిస్తుంది. సామాజిక న్యాయానికి వ్యతిరేకం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మహిళలకు అది వ్యతిరేకం. అదే ధోరణి ఇప్పుడు రాష్ట్రం బీజేపీ చేస్తుంది, బీజేపీ అడ్డుకుంటుంది.
ఈ రిజర్వేషన్లో మైనార్టీలకు 10% ఉన్నారా లేరా, ఉంటే తీసివేయండి అని బీజేపీ కూడా కోరుతుంది. దీని గురించి మీరేం?
మైనార్టీలుగా ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా బీసీ రిజర్వేషన్స్ అనేది బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా అమలు జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లో బీజేపీ అధికారంలో ఉంది, అక్కడ మైనార్టీలకు రిజర్వేషన్లు బీసీలు అమలు జరుగుతున్నాయి. గుజరాత్లో అమలు జరుగుతున్నాయి, రాజస్థాన్లో అమలు జరుగుతున్నాయి, మన పక్కలో ఉండేటటువంటి కర్ణాటకలో అమలు జరుగుతుంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇక్కడ కూడా ఇప్పటి వరకు 4% అమలు జరుగుతుంది. ఇక్కడ అమలు చేసేదానికి బీజేపీ వ్యతిరేకంగా ఉంది. అంతే తప్ప బీజేపీ యొక్క మైనార్టీలకు రిజర్వేషన్స్ అంటే ఎవరు మైనార్టీలు, మైనార్టీల వృత్తులేంటి? వాళ్ళు సంచార జాతులుగా ఉన్నారు, అత్తరు అమ్ముకొని బతికే వాళ్ళుగా ఉన్నారు, ఎలుగుబంట్లను తీసుకొని ఊరూరు తిరిగి బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి పేద కుటుంబాలు కనీసం ఆర్థికంగా ఎదగని కుటుంబాలకు రిజర్వేషన్లు కల్పిస్తే దాన్ని ఎందుకు వ్యతిరేకిస్తారు మీరు? మతం ఇంత ఉన్మాదమేగా మారితే ఎట్లా? మతం అనేటటువంటిది మనిషినే కబలించేస్తే ఎట్లా? వాళ్ళ హక్కుల్నే కాలరాస్తే ఎట్లా? అందుకని ఈ మతోన్మాద రాజకీయాల్లో భాగంగా సామాజిక న్యాయం అనేది ఎస్సీ ఎస్టీ బీసీలకు సాధ్యం కాదు.
మీ డిమాండ్స్ ఏంది? మీ పోరాటం ఎలా ఉండబోతుంది?
తప్పకుండా 42% రిజర్వేషన్ల అమలు కోసం పార్లమెంటులో బీజేపీ ప్రవేశపెట్టాలా, చట్టం అమలు చేసి రాష్ట్రంలో అమలు జరిగేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి బీజేపీని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉండేటటువంటి ఇద్దరు కేంద్ర మంత్రులు, అట్లాగే 8 మంది ఎంపీలు కూడా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేయాలి, లేకపోతే రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ కూడా మీరు ఒంటరిగా చేయడం అనేది దానివల్ల అది కూడా అవకాశవాదమే అవుతుంది, సరైన పరిష్కారం సాధ్యం కాదు. మొత్తం కలిసి వచ్చేటటువంటి పార్టీలంతా కూడా కలుపుకొని అఖిలపక్షం ఆధ్వర్యంలో ఐక్యంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి సాధించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. 42% రిజర్వేషన్స్ వెంటనే అమలు చేయడానికి చట్టం చేయాలి పార్లమెంట్లని సిపిఎం డిమాండ్ చేస్తుంది.
ఇది రిజర్వేషన్లు అమలు చేసేంత వరకు తమ పోరాటం కొనసాగుతుందని కూడా సిపిఎం అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. వీడియో ప్రభాకర్తో వంశీకృష్ణ, SAMAYAM TV, హైదరాబాద్.